జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేములకుర్తి గ్రామంలో అయోధ్య రామ మందిరం నిర్మాణంలో భాగంగా రాముడి అక్షింతలు గ్రామానికి రాగా సోమవారం గ్రామంలోని అతి పురాతన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి శ్రీ సీతారామ బలాంజనేయ స్వామి ఆలయం వరకు పల్లకిలో స్వామి ఉత్సవమూర్తులను అక్షింతలను ఎదుర్కొంటూ రామ సంకీర్తనల మధ్య తెచ్చి ప్రత్యేక పూజలు చేసి రామాలయ గర్భగుడిలో 5 రోజుల పాటు పూజల నిమిత్తం ఉంచారు. 2024 జనవరి 1 నుండి ప్రతి ఇంటికి పంపిణీ చేస్తామని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ, దేవాలయ కమిటీ సర్పంచ్ సున్నం నవ్యశ్రీ, ఎంపీటీసీ దేశెట్టి మమత, అయ్యప్ప స్వామి భక్తులు, గ్రామస్తులు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామభక్తులందరికీ నమస్కారం. అయోధ్య రామ మందిర నిర్మాణము జనవరి 22 రోజున 11 గంటల సమయంలో ప్రతిష్టోత్సవం ప్రారంభమవుతుంది. కావున మన దేశంలో ఉండేటువంటి అలాగే ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి హిందువుకు పండగ రోజు కావున అయోధ్య నుండి నవంబర్ 6వ తారీఖున ప్రత్యేక విమానంలో మన రాష్ట్రానికి ఈ అక్షింతలు రావడం జరిగింది. అక్కడ నుండి అన్ని జిల్లాలకి, అన్ని మండలాలకి, అలాగే అన్ని గ్రామాలకి అక్షింతలు రావడం జరిగింది. ఈరోజు మన ఊరికి రావడం జరిగింది. ఈ అక్షింతల్ని 2వ తారీఖు మంగళవారం రోజున ప్రతి ఇంటికి పంపిణీ చేయడం జరుగుతూ ఉంటుంది. మన ఇంటికి ఈ యొక్క మృగముద్ర అంటే ఈ 3 వేలతో ఎన్ని అక్షింతలు వస్తాయో అన్ని అక్షింతలు మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అన్ని అక్షింతల్లో మీరు అక్షింతలు తయారు చేసుకొని కలుపుకొని మీ అక్షింతలు వాటిని వృద్ధి చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవాలా. ఆ అక్షింతలు ఏం చేయాలి అంటే మీ పిల్లల పుట్టినరోజులు, పెళ్లి రోజులు, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా విశేష కార్యక్రమం జరిగినప్పుడు కానీ, ఇంకా మీ బంధువులు ఎవరికైనా ఉన్న ఏమైనా శుభకార్యాలు జరిగినప్పుడు దాన్ని అక్షింతలను ఉపయోగించుకోవాలి. అట్లాగే ఈ రోజు నుంచి 2వ తారీఖు వరకు ఇక్కడే అక్షింతలు ఉంటాయి. ప్రతిరోజు శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి విజయ మంత్రం ఏదైతే ఉందో అది 108 సార్లు ఇక్కడ జపించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ మంగళవారం రోజున మన అందరము మన ఊరిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ పండగలాగా అక్షింతలు వస్తున్నాయి కాబట్టి అలుకుపూతలు చేసుకొని అలాగే సాయంత్రం కనీసం 5 దీపాలు ఎన్నైనా వెలిగించవచ్చు, కానీ కనీసం 5 దీపాలు మన ఇంటి దగ్గర వెలిగించి మనం దీపావళి పండగను ఎంత ఆనందంగా జరుపుకుంటామో ఈ కార్యక్రమాన్ని కూడా అంత ఆనందంగా జరుపుకోవాలి. అట్లాగే బీడీసీ, అలాగే సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, దేవాదాయ శాఖ వాళ్ళు తీర్మానం చేసినట్లయితే అన్ని గ్రామాల్లో ఎల్ఈడి బల్బులు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు, ప్రత్యక్షంగా అక్కడ దర్శించేటువంటి అవకాశం. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఆ సౌకర్యాన్ని బట్టి మన దగ్గర కూడా ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసేటువంటి సౌకర్యం ఉంటే మనం అందరం అక్కడ దర్శించవచ్చు. లేదా ప్రతి ఛానల్లో ఆ రోజు లైవ్గా ఉంటుంది, ఆ మన ఇంట్లో కూర్చొని ఛానల్లో మనం చూడవచ్చు. ఈ కార్యక్రమం అంతా ఈ శుభంగా జరగాలని ఆ యొక్క రామ.